మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఆర్థికంగా. వాళ్ళు చాలా పేద కుటుంబం, ముగ్గురు పిల్లలు చదువుకుంటా ఉన్నారు. తన మూడో పిల్ల ఇప్పటికే ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి, తనకు మెరుగైన వైద్యాన్ని అందించాలి, తనకు వైద్య ఖర్చులంతా ప్రభుత్వమే భరించాలి అని మేము డిమాండ్ చేస్తూ మరి ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుంది. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ ఆ కుటుంబానికి అన్ని రకాలుగా వారి ఇంటికి చేరే వరకు ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటుంది. తక్షణమే మా ఎంపీపీ గారికి మేము అందజేశాము. ఇప్పటికే ఆ కుటుంబానికి మా నాయకుడు ఆదేశాల మేరకు ఒక 50,000 రూపాయలని తక్షణమే వారికి ఖర్చుల నిమిత్తం, హాస్పిటల్లో ఉండే ఖర్చుల నిమిత్తం ఆ కుటుంబానికి అందజేస్తున్నాం. వారి పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ ఉన్నారు. వారికి తక్షణమే అందజేస్తూ ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, పెద్దలు సత్యబాబు గారి ఆదేశాల మేరకు అందజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్, జిల్లాకు చెందిన కామెంట్ చేయడం జరిగింది.
ఇంకా మంత్రి గారు మరొక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఎన్నికలకు వెళ్తున్నప్పుడు కూడా గత ప్రభుత్వం అంటూ ఉంటారు. ఆయన ముందు గత ప్రభుత్వం తీసి ఈ ప్రభుత్వంలో ఉన్నాననే విషయాన్ని ముందు ఒకసారి ఆయన జ్ఞాపకం తెచ్చుకోమనండి. ఈ ప్రభుత్వంలో జరిగిన సంఘటనల మీద ఆయన స్పందించమనండి. ఆయన గత ప్రభుత్వం అనేది కొంతనాళ్ళు కాటు మానేస్తే, ఆయన ఎప్పుడైతే గత ప్రభుత్వాన్ని మానేస్తారో అప్పుడు మందాం. గత ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది ఈ నిదర్శనం. ఇది గత ప్రభుత్వంలో ఏం జరిగింది అనేదానికి ఈ ప్రభుత్వంలో ఏం జరిగిందని నిదర్శనం ఇది. గత ప్రభుత్వంలో పిల్లలకి మంచి చదువు అందించాము, మంచి వాళ్ళకి రీఎంబర్స్మెంట్ ఇచ్చాము, పిల్లలకి భయం ఉండేది, ఒక వ్యవస్థ అంటే భయం ఉండేది, ఒక పోలీసులో దిశ యాప్ ఉండేది, ఆ యాప్ ద్వారా కిందన ఒక వ్యవస్థ పనిచేసేది. అక్కడ ఒక మహిళ ఆ గ్రామాల్లో సచివాలయంలో ఒక మహిళా పోలీసు ఉండేవారు. ఎవరికైనా ఏదైనా నాకు ఇబ్బంది వస్తే ఆ మహిళా పోలీస్ దగ్గరికి వెళ్ళి ఆ మహిళా పోలీస్ చెప్తే ఇమీడియట్గా మహిళా పోలీస్ కౌన్సిలింగ్ చేయడమో, లేదా తక్షణమే ఆ పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేయడమో అలాంటి కార్యక్రమాలు జరిగేవి. ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థ ద్వారా కొంతమందికి ఏమైనా తెలియజేస్తే, ఆ పిల్లలకి ఏమైనా తెలియజేస్తే అది ఉండేది. ఎక్కడున్నాయి వాళ్ళ గ్రామాల్లో వ్యవస్థలు? పూర్తిగా నిర్వీర్యం చేస్తారు వ్యవస్థలన్నీ కూడా. పూర్తిగా వ్యవస్థలు ఏమీ లేవు. పూర్తిగా రోడ్ల మీద గోలీశారు. రోడ్ల మీద గోలిన కార్యక్రమాలే వీటికి నిదర్శనం. ఓ ఫీజు రియంబర్స్మెంట్ లేదు, పిల్లలు చదువులు లేవు, ఒకరు ఎవరైనా పిల్లలు ఉంటే పరీక్ష పేపర్ లీకులు. ఏముంది 9 నెలలు ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పడం తప్ప ఈ ప్రభుత్వం ఏం చేశారు? ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి? ఫీజు ఇవాళ హాస్పిటల్కి వచ్చి హలో రామని చెప్తున్నారు అందరూ వచ్చి, ఎక్కడ ఆరోగ్యశ్రీ ఎక్కడ ఉందండి అంటే మా మహానుభావుడు రాజశేఖర రెడ్డి, కీర్తిశేఖర రాజశేఖర రెడ్డి పెట్టిన ఆరోగ్యశ్రీ ఏమైపోయింది, జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఆరోగ్యశ్రీ ఏమైపోయింది, బిల్లులు కట్టలేదని చెప్పి వైద్యాలు లేవని చెప్తున్నారు. హలో రామాన్ ప్రైవేట్ వైద్యాలు చేయిస్తున్నారు. ఈ హాస్పిటల్లో చూడండి, ఒకసారి వెళ్ళి చూడమనండి మంత్రి గారిని, ఒకసారి అడగండి పేషెంట్లని, ఏమన్నా నువ్వు ఆరోగ్యశ్రీ వైద్యం చేయించుకున్నావా లేకపోతే ఈ ప్రభుత్వం ఆదుకుందా అని చెప్పి మంత్రి గారు వచ్చి గారు పరామర్శ మరొకసారి రమ్మనండి, వచ్చి ఒకసారి అలా ఎత్తుకుమనండి, అన్ని బాటిల్ తిరగమనండి. అది మంత్రి గారిని ప్రత్యక్షంలోకి రమ్మనండి. ఇంకా పాత మాటలు పాత పద్ధతులు కాకుండా ప్రత్యక్షంలోకి వస్తే ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందని తెలుసుకుంటే బాగుంటుంది.